రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యన చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా రాజధాని ఒకటే ఉంటుంది కానీ అభివృద్ధి వికేంద్రీకరణ జరుగుతుందని ఆనాడు చెప్తాం జరిగింది అధ్యక్ష దాంట్లో భాగంగా ఆనాడు ఉమ్మడి జిల్లాలకి ఒక్కొక్క జిల్లాలకి ఒక్కొక్క సెక్టర్ ఫోకస్ అనేది ఇస్తాం జరిగింది అధ్యక్ష ఒకసారి మనం చూస్తే కరువు ప్రాంతమైన అనంతపురానికి ఇయా మోటార్స్ తీసుకొచ్చారు కర్నూలుకి కి అనేక రెన్యూబల్ ఎనర్జీ సంస్థలు తీసుకొచ్చారు చిత్తూరు కడపకి ఎలక్ట్రానిక్స్ మ్యానుఫాక్చరింగ్ సంస్థలు తీసుకొచ్చారు ఇంకో పక్కన నెల్లూరులో కూడా చూస్తే మన విండ్ టర్బైన్ మ్యానుఫాక్చరింగ్ కానీ సెల్ఫోన్ తయారు చేసిన సంస్థలు కానీ ఇవన్నీ కూడా తీసుకొస్తాం జరిగింది ఇంకో పక్కన ఉభయ గోదావరి జిల్లాలు కూడా పెద్ద ఎత్తున జరిగింది ఇంకా ఉత్తరాంధ్రకి వచ్చే గల ఐటీ మెడికల్ డివైసెస్ మ్యానుఫాక్చరింగ్ ఫార్మా అని చాలా స్పష్టమైన కార్యాచరణ ఆనాడు చంద్రబాబు నాయుడు గారు నియమిస్తాం జరిగింది దాంట్లో భాగంగా అధ్యక్ష మీరు ఒక్కసారి చూస్తే కేంద్ర ప్రభుత్వం అంటే రాష్ట్ర విభజన చట్టంలో ఉన్న సంస్థల్లో కూడా ఏదైతే ఆంధ్ర రాష్ట్రం ఇస్తానని హామీ ఇచ్చారో అది కూడా మీరు చూస్తే ఐఐటి తిరుపతికి ఐఎం విశాఖపట్నం కి ఐజర్ తిరుపతికి ఇంకో పక్కన ఎన్ఐటి తాడేపల్లిగూడెం తిరుపతి డిఎం సెంట్రల్ యూనివర్సిటీ అనంతపూర్ ఇంకా సెంట్రల్ ట్రైబల్ యూనివర్సిటీ విజయనగరం జిల్లా కూడా అన్నాడు మన ప్రభుత్వం కూడా ఇష్టం జరిగింది అంటే మీరు చూస్తే అభివృద్ధి వికేంద్రీకరణ ఇది అధ్యక్ష అంతేగాని ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక ప్యాలెస్ కట్టుకుంటాం కాదు అధ్యక్ష